Mandal town నుంచి ఒక హాఫ్ కిలోమీటరు 700 మీటర్లు ఏమో ఉంటుంది టౌన్ నుండి. మళ్ళీ ఈ డాంబర్ రోడ్ నుంచి ఈ ల్యాండ్కు ఒక 100 మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. 3 ఎకరాల సైట్ వచ్చింది. చుట్టూ ఫెన్సింగ్ ఉంది కడిలేసి. ఇది 2 ఎకరాలు ఈ కడిలేసింది. మళ్ళీ దీని పక్కన ఎకరం ఉంటుంది ఆనుకొని, అదే ఎకరం అంటే మనకు 3 ఎకరాలు. ఇక్కడ క్రాస్ లాగా ఉంది చూడండి. ఆ ఎకరం తీసుకుంటే మొత్తం 4 మూలలు సమానం వస్తుంది. లేదు ఎకరం కావాలంటే ఎకరం, 2 కావాలంటే 2 ఎకరాలు కావాలంటే 2 ఎకరాలైనా తీసుకోవచ్చు. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుండి మాత్రం జస్ట్ ఎంత అంటే ఒక 28 కిలోమీటర్స్ ఏమో వస్తుంది. ఇది మిక్స్డ్ సాయిల్ ఉందండి. వాటర్ కూడా కింద మనకు చెరువు అంటే చిన్న కుంట ఉంటుంది. ఇక్కడైతే వాటర్ ఏరియా ఇదంతా. మొత్తం ఫెన్సింగ్ వేసింది చూడండి. సాయిల్ మిక్స్డ్ సాయిల్ ఇది. హైదరాబాద్ నుంచి మాత్రం 110 కిలోమీటర్లు వస్తుంది. మండల్ టౌన్ నుంచి ఈ 2 ఎకరాలకు ఎకరం ఆనుకొని 2 అది ఇది కలిపి 3 ఎకరాలు అన్నట్టు సైడు. ఇది ఈ బిట్టు మొత్తం 2 ఎకరాలు. ఈ నుంచి మళ్ళీ ఇటు ఇది 1 ఎకర్. ఈ చెట్ల కాడికి ఇట్లా పొడుగు కింది వరకు ఇది అది కలిపి 3 ఎకరాలు వస్తుంది.